అనుబంధం పార్ట్ -30 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. హర్ష, నువ్వేమీ ఆలోచించకు, ఈ పెళ్లి జరిగేలా నేను చూస్తానని చెప్పింది ఇందుమతి. సంతోషపడ్డాడు శ్రీహర్ష. బైక్ మీద వెళ్తున్న శ్రీహర్ష గుండెల్లో అనన్య మెదిలింది. నిజమే, రెండుసార్లు ఫోన్ చేశారు అంటూ అక్కడ ఆగి కొబ్బరి చెట్ల దగ్గర ఫోన్ చేశాడు శ్రీహర్ష. ఆనంద్ గారు లిఫ్ట్ చేశారు ఫోన్. హర్ష అంటూ మాట్లాడారు. ఎప్పుడైతే తండ్రి నోటి వెంట శ్రీహర్ష అన్న మాట విన్న అనన్య అక్కడే నిలబడి వింటూ ఉంది. కూతురు బాధ చూసిన ఆనంద్ గారు స్పీకర్ ఆన్ చేశారు. మీరు ఫోన్ చేసినప్పుడు నేను ఒక ముఖ్యమైన పనిలో ఉన్నాను అంకుల్ అని చెప్పాడు శ్రీహర్ష. ఇక్కడ కొన్ని సమస్యలు వచ్చాయి, పరిష్కారం కూడా దొరికింది, ఇక ఇబ్బందులేమీ లేవు అంటూ నవ్వుతూ చెప్పాడు శ్రీహర్ష. మంచిది, సంతోషం శ్రీహర్ష అన్నారు ఆనంద్ గారు సంతోషంగా. ఇక తాతగారికి అనన్య ఎక్కడ ఉందో అన్న బాధను కూడా పోగొట్టాలి నేను అంటూ నవ్వాడు శ్రీహర్ష. అలాగే అంటూ నవ్వారు ఆనంద్ గారు. అంకుల్, ఒక్కసారి నేను అనన్యతో మాట్లాడవచ్చా అని అడిగాడు శ్రీహర్ష. తప్పకుండా మాట్లాడవచ్చు, మీ అంకుల్ ప్రేమను దూరం చేసేవాడు కాదు, కలిపేవాడు మాత్రమే అంటూ నవ్వారు ఆనంద్ గారు. శ్రీహర్ష, చెప్పండి అంకుల్, ఏంటి అత్త గురించేగా మీరు అడగాలి అనుకునేది అన్నాడు శ్రీహర్ష. అవును, ఆమెని ఎలా ఉంది? నేను ఇచ్చిన వస్తువులు తనకు ఇచ్చావు కదా అన్నారు ఆనంద్ గారు. అప్పటి నుంచి కదా మామూలుగా లేదు కదా, సమస్యల తోరణాలు చాలా వచ్చాయి అంకుల్ అంటూ నవ్వాడు శ్రీహర్ష. అత్త మీద ఒక్క మాట పడనివ్వని అల్లుడివి అంటూ నవ్వారు ఆనంద్ గారు. తప్పు తప్పు అంకుల్, మామ మామగారి మీద ఈగ కూడా వాలనివ్వనుగా అంటూ చక్కగా నవ్వాడు శ్రీహర్ష. అన్నీ వింటున్న అనన్యకు సంతోషంతో మనసు ఊగిపోయింది. సమస్యలు పోవడం అంటే ఆకాంక్ష గురించే అయి ఉంటుంది, అందుకే అంత సంతోషంగా మాట్లాడుతున్నారు శ్రీహర్ష అంటూ అతని దగ్గరకు చేరిపోవాలంటూ మనసు చేస్తున్న అల్లరిని కష్టంగా నొక్కి పెడుతున్న అనన్య శ్రీహర్ష ఆలోచనలో ఉంది. అనన్య, హర్ష మాట్లాడుతాడంటమ్మా అని ఫోన్ ఇచ్చారు ఆనంద్ గారు. ఫోన్ తీసుకొని డాబా మీదకు వెళ్ళిపోయింది అనన్య. పిచ్చి పిల్ల, ఆ ముఖంలో ఇప్పటి వరకు ఎంత దిగులు, ఇప్పటికిప్పుడే ఆ సంతోషం చూడు, ఆ పరుగులు, ఆ నవ్వులు అని మురిసిపోయారు ఆనంద్ గారు. స్పీడ్గా మెట్లెక్కిన అనన్య ఆయాసపడుతుంది. సారీ అనన్య, అప్పటి నుండి నా మీద కోపం తగ్గలేదా? నిజం చెప్పకుండా నీకు ముద్దు పెట్టడం తప్పే అన్నాడు శ్రీహర్ష. తప్పు కాదు బావా, ఒప్పే, అది ఒక తీపి జ్ఞాపకంగా ఉండిపోతుంది మన జీవితంలో అని మనసులో అనుకొని అందంగా నవ్వుకుంది అనన్య.
మాట్లాడవా? కోపం పోలేదా? మాట్లాడు. లేకుంటే నీకిష్టం లేదు అని అర్థం చేసుకొని ఫోన్ పెట్టేస్తాను అన్నాడు శ్రీహర్ష. హాహా బావా అన్నది అనన్య. అమ్మ నా మరదలా, బావా అని పిలిచావా అని సంతోషంగా నవ్వాడు శ్రీహర్ష. సారీ బావా అంది అనన్య. ఎందుకు అనన్య అన్నాడు శ్రీహర్ష. పొరపాటున చెంపదెబ్బ కొట్టా కదా, నాకు బావ అవుతారని తెలియదు కదా మరి అన్నది నవ్వుతూ అనన్య. ఓ అయితే నీకు ఇష్టమేనన్నమాట. నేనంటే ఇష్టమే, నా ముద్దు కూడా ఇష్టమే అయ్యి ఉంటుంది కదూ అంటూ నవ్వాడు శ్రీహర్ష. బావకి మేనత్త కూతురు మీద అంత హక్కు ఉంటుందిగా అన్నది ముచ్చటగా అనన్య. మేనత్త కూతురైన ఆకాంక్షకు ఎప్పుడూ అలా ముద్దు పెట్టలేదు నేను అన్నాడు చిలిపిగా శ్రీహర్ష. అల్లరి మాటలు మాత్రం పోవు మీకు అంటూ నవ్వింది అనన్య. ఇందుమతి తన అన్న వదినతో మాట్లాడింది. సంఘంలో పేరు పలుకుబడి కలిగిన పెద్ద మనుషులు దశరథ అంకుల్ వాళ్ళు. వాళ్ళ కుటుంబానికి మన వల్ల ఎలాంటి ఇబ్బంది జరిగిందని తెలిస్తే జనాలు మనల్ని మామూలుగా ఊరుకోరు. ఎవరికీ తెలియకముందే మనం పెళ్లి చేసేయడం మంచిది అని చెప్పింది ఇందుమతి. ఇందుమతి చెప్పిన విషయాలకు భయపడిపోయారు వినోద్ తల్లిదండ్రులు. ఇందుమతి ఆమెని దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతులు చెప్పింది. అన్నయ్య వదిన వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మనం ఈ పెళ్లిని చాలా తొందరగా జరిపించేయాలి. లేకుంటే ఇరు కుటుంబాలకు పరువు నష్టం అవుతుంది. అనవసరంగా జనాల ముందు తేలిక పడడం ఎందుకు అని చెప్పింది ఇందుమతి. ఆమనికి సంతోషంగా ఉంది. ఇందుమతి నాకు తీయటి వార్త అందించావని మురిసిపోయిందామని. ఇదంతా నీ మేనల్లుడు వల్ల జరిగింది. శ్రీహర్ష లాంటి మేనల్లుడుంటే ఇరు వంశాలకు పేరు ప్రతిష్టలు తేగలడు అంటూ మెచ్చుకుంది ఇందుమతి. ఇంత మంచిగా ఉన్న నీ మనసు ఒంటరితనంగానే ఉండిపోయిందని మనసులో అనుకుంటూ ఇందుమతి చెయ్యిని మెత్తగా నొక్కి వదిలింది ఆమని. అందుకే హర్షని తన బిడ్డలా భావించుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికొచ్చారు దశరథ్ గారు. శేఖర్, ఏంటమ్మా ఇలాంటి సమస్యలుంటే ఒక్కటి కూడా చెప్పారు నాకు అన్నాడు శేఖర్ కోపంగా. పరిష్కారం అయిపోయిందిలేండి అని నవ్వింది ఇందుమతి. ఏం జరిగింది ఇందుమతి అన్నారు శేఖర్. జరిగిందంతా చెప్పింది ఇందుమతి. పెళ్లికి అన్న వదినలు కూడా ఒప్పుకున్నారు అని చెప్పింది. నాన్నగారు, మరి మనం చెల్లెలికి ఇచ్చిన మాట ఎలా తీర్చుకుంటాం అన్నాడు శేఖర్. అనన్య ఉంది కదరా అని నవ్వారు దశరథ్ గారు చిన్నగా. ఈ విషయం జరిగిపోని తర్వాత అన్నీ మనం చేద్దామంటూ చిన్నగా చెప్పారు కొడుక్కి. నీకు మరొక విషయం కూడా చెప్పాలి. శ్రీహర్షకి అనన్య అంటే చాలా ఇష్టం అన్నారు చిన్నగా దశరథ్ గారు. ఆ విషయం మాకు తెలుసు నాన్నగారు. ఇచ్చిన మాట కోసం మేం మౌనంగా ఉన్నామంటూ నవ్వాడు శేఖర్ గారు. ఈ విషయం ఒక కొలిక్కొచ్చింది. వెంటనే అనన్యను ఆనంద్ గారిని కూడా ఆమని దగ్గరకు చేర్చేయాలి అని అనుకున్నారు గట్టిగా దశరథ్ గారు. సోమశంకరం ఫోన్ చేసి అన్ని విషయాలు దశరథ్ గారి చెప్పడంతో అంత సంతోషంగా ఉన్నారాయన. వారుగా ఏమి నిర్ణయం తీసుకోకుండానే భగవంతుడే ఆకాంక్ష పెళ్లిని ఇలా తప్పించాడు. ఆ విషయం సంతోషించాంది ఆయనకు. మనవడికైనా ఇష్టమైన అమ్మాయితో పెళ్లి జరగాలని సంతోషపడుతున్నారిప్పుడు. తన వద్దు అనుకున్న అబ్బాయి వారసత్వమే తన ఇంటి దీపం పెట్టి అమ్మాయిగా రావడం, ఇదంతా భగవంతుడు సృష్టి కాక మరేంటి? అనాథాశ్రమంలో వదిలేశాను బంగారం లాంటి బిడ్డను అనుకుంటూ కళ్ళు తుడుచుకున్నారు దశరథ్ గారు. నాన్నగారు, ఎందుకు మీరు తరచూ బాధపడుతూ ఉంటున్నారు? అన్నీ జాగ్రత్తగా జరిగిపోతాయి, నేనున్నాను కదా అంటూ నవ్వారు శ్రీధర్, శేఖర్. ఆ నవ్వులు చూసి అందరూ నవ్వుకున్నారు ఆనందంగా. ఫోన్ పెట్టారా బావా అంటూ నవ్వింది అనన్య. అందాల రాకుమారి, మనసందిన శుభవేళ, దూరాన ఉన్నాను మరి, ఈ విధంగా అయినా నా బాధను తీర్చుకొని అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. నీకొకటి చెప్పనా అనన్య, పుట్టి పెరిగాక నన్ను ఎవ్వరూ చెంపదెబ్బ కొట్టిందే లేదు. ఆ దెబ్బ కొట్టింది నువ్వు, మామూలుగా లేదు. నాకొక్క ముద్దు పెట్టినందుకు చెంపదెబ్బ కొడతావా? నీ దగ్గరే నేనిప్పుడుంటే తెలిసేది నీకు, నన్ను చెంపదెబ్బలు కొట్టడానికి నీ చేతులు నొప్పి పుట్టేలా అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. అంటే అన్ను ముద్దులు పెట్టేవారా అన్నది అనన్య నవ్వుతూ. నీకోసం విభూతితో నామాలు కూడా పెట్టుకున్నాను కదా, ఇంకెంత పిచ్చివాడినైపోయేవాడినో అంటూ తెగ నవ్వేశాడు శ్రీహర్ష. ఆ రోజు గుర్తు చేయకండి, నాకు నవ్వాగలేదు మిమ్మల్ని చూస్తే. మధ్యలో ఆనంద్ గారు వచ్చి చూసి విని వెళ్ళిపోయారు. వంటింట్లోకి వెళ్ళి ఇద్దరికీ వంట చేయడం మొదలుపెట్టారు. అంత బాగున్నానా? నీకు నచ్చానా? అలా చెప్పు, అలాగే సెటిల్ అయిపోతాను అంటూ నవ్వాడు శ్రీహర్ష. మీరు నైట్ డ్రెస్లో విభూది రేఖలు పెట్టుకొని అలా వెళ్తుంటే జనం అందరూ నవ్వుతూ ఉంటే నాకు నవ్వాగలేదండి అన్నది అనన్య. మరి మల్లె పందిరి ఎక్కి పడబోతుంటే పట్టుకున్నప్పుడేమనిపించింది నా రాకుమారికి అన్నాడు కొంటెగా శ్రీహర్ష. అవన్నీ చెప్తారా ఏమిటి? అవన్నీ చెప్పాలంటే కొంత టైం పడుతుంది. ఇప్పటికీ అదే మాట చెబుతున్నాను. మా అత్త కూతురునే నేను చేసుకునేది పెళ్ళి అంటూ నవ్వాడు శ్రీహర్ష. మీరే కాదు, నేను చెప్తున్నాను, మా మామ కొడుకునే నేను పెళ్లి చేసుకునేది అంటూ నవ్వింది అనన్య. బైక్ మీద కూర్చొని స్టైల్గా మాట్లాడుతూ ఉన్నాడు శ్రీహర్ష. డాబా మీద ఉన్న కుర్చీలో కూర్చొని చందమామను చూస్తూ మాట్లాడుతుంది అనన్య. ఇంకొక మాట చెప్పు, ఫోన్ పెట్టేశాను అన్నాడు శ్రీహర్ష. నిజానికి నేను కూడా మీలాగే మీ ఫోటోని చూసి ప్రేమించాను. ఆ గదిలో బట్టలు మార్చుకోవడానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. అంత సిగ్గు నాకు కలిగించేవి మీ చిలిపి కళ్ళు. అందుకేనేమో నాకు కలలో ఒకసారి నువ్వు ఏమీ లేకుండా పుట్టిన పాపాయిలా కనిపించావు అంటూ అల్లరిగా నవ్వేశాడు శ్రీహర్ష. ఛీ పోండి అంటూ సిగ్గుపడింది అనన్య. ఏదో నీ పక్కనే ఉండి నీ ఒడిలో పడుకొని నీ నడుం గిల్లినట్లు మాట్లాడుతున్నావెందుకు అన్నాడు అల్లరిగా శ్రీహర్ష. మీకు దొరికితే మీరు చేసేవి ఇక ఆ పనులేగా అంటూ నవ్వింది అనన్య. ఇంత ప్రేమను మనసులో దాచుకుని ఎలా నటించావే నా సుకుమారమైన మరదల, ప్రేమకు పుట్టిన ప్రేమ సుమానివి నువ్వు. నీలో ఆ కలలు కనిపిస్తున్నాయి నాకు, ఆ ఆనందాలు రోజులు కళ్ళ ముందుకు వచ్చేస్తున్నాయి అంటూ నవ్వాడు శ్రీహర్ష.
అనన్య భోజనం కూడా రెడీ అయ్యింది, రామ్మా అంటూ పిలిచారు ఆనంద్ గారు. సిగ్గుపడుతూనే ఇక ఉంటాను బావా అంటూ పెట్టేసింది ఫోన్ అనన్య. బైక్ స్టార్ట్ చేయబోతున్న శ్రీహర్షకు నలుగురు మనుషులు ఎదురుగా ఉండడం కనిపించింది. వెలుతురు లేదు, ఎవరో సరిగ్గా కనపడడం లేదు. ఎవరు హర్షని ఏం చేస్తారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.